పెట్టు పెట్టు.
బిర్యానీ రెడీ.
ఆ చూద్దాం పెట్టుమే. నువ్వు పె- పెడుతున్నావు ఈ మధ్య అంత పెట్టకుండా ఉండే, ఇప్పుడు పెడుతున్నావా? ఏంది మే మరి భలే ఉన్నట్టుందే.
వచ్చింది దమ్ బిర్యానీ.
అబ్బో పెట్టు.
ఇది
ఉమ్.
చూడు ఎట్ట వచ్చిందా?
ఏ ముక్కలు ఏమైనా తినేసి నువ్వు నువ్వా?
లేదు లేదు.
ఆ, ఆహా అబ్బో కోపం ఎక్కువ ఉన్నట్టుంది నా మీద.
దీనికి మటన్ కర్రీ
ఆ, నేను వచ్చే లోపల బాగా చేసి పెట్టువా?
చూడ
అబ్బా
ఫుల్గా లాగిచ్చేసి
ఆ, సరే చూస్తాను.
నిమ్మకాయ ఎర్రగడ్డ.
మే ఏంది ఇదే బిర్యానీ? ఇదే ఏంది అసలు బిర్యానీగా ఉంది ఇదే? అబ్బా సూపర్గా ఉంది. అబ్బా అయితే భలే చేస్తావు.
థమ్స్ అప్.
ఏంది అసలు బిర్యానీ అనుకున్నా.
అవునా?
ఆహా భలే ఉంది బే.
నువ్వేమన్నా తెలిస్తే భయపడిపోయినా నేను.
భలే ఉంది బే. అబ్బా
సూపర్గా ఉందా?
చాలా బాగుంది.
లాగి లాగిచ్చేసి థమ్స్అప్ దాగు బిర్యానీ తినేసేసి.
బా అవునులే, ఇది తాగితే తక్కువ తింటానే, అంతేం లే. చాలా బాగుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా ఉందనో కామెంట్ రూపంలో చెప్పండి. నాకు సపోర్ట్ చేయండి.